యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వించిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము. చాలు, ప్రార్థన చేద్దాం. జీవము గల దేవ, మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడా, పూజ్యుడా, నీకే ఘనత మహిమ ప్రభావాలు. ఈ యొక్క పునరుద్ధాన దినముందు దేవా నీ సన్నిధానములో నిన్ను ధ్యానించి నిన్ను ఆరాధించుకునే భాగ్యం మా అందరికి ఇచ్చారు. అయితే ఇప్పుడు హెచ్చరిక వాక్యముగా కూడా చదవబడిన వాక్యములో నుండి నాతో మాతో అందరితో మాట్లాడి మమ్మల్ని సరిచేసి ప్రభువా నీ రక్తమాంసములు తీసుకునే యోగ్యత భాగ్యం నాకు మాకు మీరు దయచేసి నడిపించి మహిమ పొందమని యేసు నామమును బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎవరిని పంపెదను అని ప్రభు సెలవీయగా వింటిని. ఎవరండి అడుగుతున్నారు ఈ మాట? దేవుని హృదయములో కలిగింది మాట. ఏమని కలిగిందట? నేను ఎవరిని పంపెదను, ఎవరిని పంపెదను. ఎవరంటున్నారు ఈ మాట? దేవుడే. నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడి పోవును? దేవుడే అంటున్నాడండి, మా నిమిత్తం ఎవరు వెళ్తారు, నేను ఎవరిని పంపించాలి అని అంటున్నాడు. ప్రియులారా, దేవుడు పంపిస్తే, దేవుడు రమ్మంటే ఏదైనా రాదా? పొమ్మంటే పోదా? ఈ కొండ సముద్రంలో పడవేయబడునుగాక అంటే ఏమవుద్ది? పడుతుందా లేదా? అయ్ గాలి ఆగు, ఆగుద్దా లేదా? సముద్రమా నిమ్మలించు, నిమ్మలిస్తుందా లేదా? అవునా కదా?
మరి ఇక్కడ ఎవరిని పంపెదను అని ఎందుకు అంటున్నాడు ఆయన? ఎందుకు మనసులో బాధ కలిగింది, చింత కలిగింది, విచారం కలిగింది? ఎవరిని పంపిస్తాను, ఎవరిని పంపిస్తాను, మా నిమిత్తం ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారని మనస్సులో చింత. గమనించారు ఈ మాట? ఎవరిని పంపిస్తాను? ఏ దేవుడు పిలిస్తే పరలోకములో ఉన్న దేవదూతలందరూ దిగి వచ్చిరా? చెప్పండి. మరి ఎందుకండి ఆయనకి మనసులో ఎవరిని పంపిస్తానంటున్నాడు? నువ్వు వెళ్ళు అంటే వెళ్తారు, నువ్వు రా అంటే వస్తారు. చూశారు, ఒక శతాధిపతి ఒక మాట అంటాడు యేసయ్యతో, నేను ఒకరిని రమ్మంటే వచ్చును, ఒకరిని పొమ్మంటే పోవును. నేను కూడా పై అధికారికి లోబడిన వాడనే. ఒక అధికారి చెప్తేనే రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు. ఇప్పుడు దేవుడు అయ్ నువ్వు వెళ్ళవయ్యా అంటే వెళ్ళరా, రావయ్యా అంటే రారా? చెప్పండి. మరి వస్తే దేవునికి ఎందుకండి ప్రశ్నిస్తున్నాడు ఆయన, నేను ఎవరిని పంపెదను అంటే? ఎందుకంటే పిల్లారా, జంతువులు పో అంటే పోతాయి, పక్షులు రమ్మంటే వస్తాయి, గాలి నువ్వు అలా ఆగు అంటే ఆగుద్ది, సముద్రమా నువ్వు నెమ్మలించు, సముద్రమా రెండు పాయలైపో, అన్నీ వింటాయి. ఒక మనుష్యుడు తప్ప. అర్థమవుతుందండి? దేవుని మాట అన్నీ కూడా వింటాయి, లోబడతాయి. కానీ మనుష్యుడైతే విండో, చెప్పినంటే చేయడు. అది దేవుని బాధ. వినడండి. ఒకవేళ మనుష్యుడే వినగలిగితే మా దేవునికి ప్రశ్న వచ్చేది కాదు. నేను ఎవరిని పంపెదను అని విచారిస్తున్నాడంటే, నేను ఎవరికి చెప్పినా వారు వినరు.
వినే మనసు లేదండి. పిల్లల్ని అడగండి, మీ కొడుకునో కూతురునో, ఒరే నాన్న సావుకారు కొట్టుకెళ్ళి ఓ పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చారంటే ఫస్ట్ చెప్పేదట, అమ్మ నేను వెళ్ళను. ఫస్ట్ కాస్త పెద్దోళ్ళు అయ్యారనుకో, ఒరే నాన్న ఇలా రా అంటే ఓ అంటారు. ఒరే బాబు అంటే ఆ చెప్పు అంటే నువ్వు నాకు చెప్పక, అర్థమవుతుందా? నువ్వు నాకు చెప్పక, ఆ చెప్పు అన్నట్టు దాని అర్థమేంటి? నాకు చెప్పక. కాబట్టి నేను ఎవరిని పంపేదాను? నువ్వు వెళ్తావా? నువ్వు వెళ్తావా? నా నిమిత్తం, నా నిమిత్తం, నా పని నిమిత్తం నువ్వు వెళ్తావా? నువ్వు వెళ్తావా? ఎవరు వెళ్తారు? ఇంతమంది ఉన్నారుగా. ఇంతమంది ఉన్నా వాళ్ళు నా మాట వినని అవిధేయులే. అన్నీ వింటా మళ్ళీ ఆకాశమా అలాగించో చెప్పు ప్రభు అంటది. భూమి చెవియొగ్గు సరే ప్రభు అంటది. కానీ నా పిల్లలు నా మాట వినడం లేదు. కాబట్టి నేను ఎవరిని పంపిస్తాను? ఎవరిని పంపేదని చెప్పండి. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం అండి. యిర్మీయా గ్రంథం 6:10 చదవండి. 6:10.
ఎవరికి సాక్ష్యం ఇచ్చెదనో
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
వారు వినుటకు తమ మనసు
వారు వినుటకు తమ మనస్సు.
సిద్ధపరచుకొనరు.
అదండి, దేవుని మాట విని పని చేద్దాము, ఆయన పంపించిన చోటుకి వెళదాము అనేటటువంటి ముందు సిద్ధపాటు మనస్సుకు ఉండదు. అర్థమవుతుందా? పై భక్తులు మాత్రం పై పై భక్తి మాత్రం చేస్తారు. పిక్నిక్ భక్తి ఒకటి ఉంటుంది. పిక్నిక్ భక్తి ఏం చెప్పనా, ఎక్కడో మీటింగ్లు అయితే ఆ షికారి అయిపోద్ది, భోజనాలు అయిపోద్ది, ఊర్లు చూసినట్టు కూడా ఉంటుంది. వాక్యం మాత్రం వినరు. అర్థమైందండి? గుడారాల పండగకి వెళ్ళిపోతాం, సిలువ జాతరకి వెళ్ళిపోతాం, మరియమ్మ కొండకి వెళ్ళిపోతారు. కానీ వాక్యం మాత్రం వినరు.
ఏమంటుందండి లేఖనం? యిర్మీయా 6:10,
విందురని నేనెవరితో
విందురని నేను ఎవరితో మాట్లాడతాను, ఎవరికి సాక్ష్యం ఇస్తాను?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకొనరు.
ఇంకా అంటుంది లేఖనం 22, 21 చదవండి. యిర్మీయా 22, 21.
నేను నీ ప్రవక్తలను పంపకుండినను
22, 21 యిర్మీయా.
నీ క్షేమకాలములలో నీతో మాట్లాడితిని గాని
నీతో మాట్లాడితిని కానీ,
నేను విననని నీవంటివి.
ఏమా బాగా చదువు ముందు.
నీ క్షేమకాలములలో
నీ క్షేమ
కాలములలో
క్షేమ క్షామ అంటే పుష్టిగా ఉంది అంతా. అమ్మా కాని పరక సంపాదించి, ఇల్లు వాకిలు సంపాదించి, కాస్త మదించి క్షేమంగా ఉన్నారు. మూడు పూట్ల చక్కగా 5,000 వెళ్తున్నాయి. నీ క్షేమ కాలమున
నీ క్షేమకాలములలో నీతో మాట్లాడితిని గాని
నీతో మాట్లాడి తిని కానీ
నేను విననని నీవంటివి.
నేను వినను అని నీ వంటివి.
నా మాట వినకపోవుటే
నా మాట వినకపోవుటయే
నీ బాల్యము నుండి నీకు వాడుక.
చాలు. మనుషుని స్వభావం ఏంటంటే నేను విన్నాం, నేను విన్నాం, నేను విన్నాం. ఇది నరనరాన జీర్ణించుకుపోయింది. పేతురు గారు వింటున్నారా? నరనరాన జీర్ణించుకుపోయిన విన్నాం. ఏమంటున్నాడు? నా నిమిత్తము, నా నిమిత్తం ఎవరిని పంపెదను? మా నిమిత్తం అని దేవుడు అంటున్నాడు. వెళ్తావా నువ్వు? దేవుడి నిమిత్తం వెళ్తావా? వింటావా? దేవుని మాట వింటావా? చెప్పు. ప్రదేని బిడ్డలారా, మా నిమిత్తం ఎవరు వెళ్తారు, నేను ఎవరిని పంపించాలి అనే విచారము దేవునిలో ఉంది. ఎందుకంటే మనుషులందరూ అవిధేయులే, మాట వినరు, వినే స్వభావం లేదు. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? ఎప్పుడు అంతే, ఎప్పుడు అంతే మనుష్యుడు. లేకపోతే దేవునికి ఆ విచారం రాకపోను. ఉదాహరణ చెప్తున్నా, అయ్యా మనం ప్రార్థనలకు వెళ్దాము. ఉదాహరణగా మనము ప్రార్థనలకు వెళ్దాము, అబ్రామ్ గారు గజపతి నగరంకి క్రిస్మస్ మనం చేద్దాము.
అక్కడ సకల కార్యాలు చేయడానికి ఎవరిని పంపుదామంటే పక్కన చూస్తారు, పక్కన చూస్తారు. మార్కును పంపించు, అర్పణమ్మ పంపించు, వినిగ్రేషన్ పంపించు అంటే తప్పించుకుంటారు. కాబట్టి దేవునికి మనసులో ఏమన్నా, ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవరు పోవును అని వెతుకుతాడు ఆయన. అదే దేవదూతలు వీళ్ళందరూ ఉంటే టకీమని చెప్తూ వస్తారు, లక్షల మంది వచ్చేస్తారు. కానీ అవిధేయుల ద్వారా దేవుని ప్రేమ అవిధేయుల పట్ల ఉండి మీరు మారుతారని ఛాన్స్, గోల్డెన్ ఆపర్చునిటీ దేవుడు ఇస్తాడు. అర్థమైందండి? మీరు ఒక అమ్మా అక్కడ క్రిస్మస్ జరుగుతుంది, మా నిమిత్తము ఎవరిని పంపేద్దాము, ఎవరిని పంపేద్దాము? ఇంతమంది జనాలు తోడుకొని వెళ్ళాలి, ఎవరిని పంపేద్దాము? వాళ్ళకి ఆటో ఎక్కించాలి, ఎవరిని పంపేద్దాము? ఎవరు ఆటో పంపేద్దాము? ఎవరు పంపేద్దాము? రూబేన్ అంటారు ఎజ్రాని పంపెదు, ఎజ్రా శాస్త్రి అంటారు మార్కును పంపుదాము, నేను వెళ్ళేదని అనరు. కానీ యెషయాని అడిగితే యెషయా ఏమంటాడు తెలుసా? నేనున్నాను, నన్ను పంపంటాడు. హల్లెలూయా. చదవండి, ఏమన్నాడు యెషయా? తనకు చెప్పలేదు ఇంకా యెషయాకు దేవుడు చెప్పలేదండి. వెంటనే దిగ్గును లేచి నేనున్నాను ప్రభా, నన్ను పంపు. చదవండి. అంతటా నేను, అంతటా ఎంతటా ఎంతటా డేటి, దాని అర్థమేంటి? 8లో చదివితే నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా ఎప్పుడు విన్న వెంటనే నేను చిత్తగించుము, I am here Lord send me, నేను ఇక్కడ ఉన్నాను, నన్ను పంపు ప్రభువా అన్నవాడు విధేయుడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే నువ్వు అబ్రహాముకు అడుగు, అబ్రహామా ఇక్కడ నుంచి వెళ్ళి అలా చూపించాను కదా ఆ దేశం, అక్కడికి వెళ్ళు అంటే సరే ప్రభా అని పెట్టే గట్ర సర్దుకుని వెళ్ళిపోతాడు. దావీదు అడుగు, నాన్న అల్లి పనిచేయ నాన్న, ఇది చేసి తర్వాత ఇది చేసి అది తర్వాత అనగానే ఆ తర్వాత పని కూడా దావీదు చేసేస్తాడు. అదే చేద్దాం అనుకున్నాను దావీదు, నువ్వు కూడా చేసావు అంటాడు. అందరూ అవిధేయులే. విధేయులు లిస్టులో ఉన్నవారు ఇదిగో ఈ భక్తులు. ఆ భక్తులు ప్రతిస్పందిస్తారు దేవుని స్వరానికి, దేవుని మాట వింటారు. అర్థమైందండి? వారి పట్ల దేవునికి విచారం ఉండదు. ఇతడు నా పని చేస్తాడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అంటాడు ఆయన.
అర్థమవుతుందండి? మరి నాకు తెలియదు కానీ అక్కడక్కడ వైజాగు, శ్రీకాకుళము, జొన్నగుడ్డి, రాజీవ్ నగర్ కాలనీ, కళ్యాణ మండపాలకి భోజనాలకి వీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారో తెలియదు. దానికి ఆటోలు కట్టి ఛార్జీలు ఇచ్చి, అర్థమైందండి, అక్కడ చదివింపులు చదివించి తిరిగి వచ్చేసి అబ్బా అని సంతోషపడుతున్నారు. ఎవరైనా క్రిస్మస్, మన క్రిస్మస్ జరుగుతుంది బిడ్డ, మనం వెళ్దామంటే మాకు ఆటో ఏది, మేము ఎలా వెళ్ళేదము, మమ్మల్ని ఎవరు పంపించెదరు అన్నో లెక్క. అర్థమైందండి? అందుకే ఆయన అంటున్నాడు, అమ్మా నేను ఎవరిని పంపేదమ్మా అని. ఆయన ఎందుకన్నాడు తెలుసా? వీళ్ళు ఎలరీలు, అవిధేయులు, స్టూపిడ్స్, వీళ్ళు మూర్ఖులు, తెలివి లేదు, వీళ్ళు స్టూపిడ్స్ వీళ్ళు. నేను అలా దేవుడు అన్నాడు ఆ మాట. యెషయా మొదటి అధ్యాయం 1 నుంచి చదవండి. వీళ్ళు మూర్ఖులు వీళ్ళు. ఆయన అన్నాడండి, తెలివి లేని వారంటే దాని అర్థం దద్దమ్మలు, మూర్ఖులు అని అర్థం.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించంటే ఆకాశం వింటదండోయ్,
ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
భూమి కూడా చెవియకు వింటది.
నేను పిల్లలను పెంచి
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను,
గొప్పవారినిగా వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఎద్దు తన కామాందు నెరుగును,
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి నెరుగును.
గాడిద సొంతవాని. ఇశ్రాయేలుకు తెలివి లేదు.
ఏమి లేదు, తెలివి లేని దద్దమ్మలీలు. అరే మృగాలకుంది ఆ గాడిదకుందయ్యా తెలివితేటలు, ఎద్దుకుందయ్యా తెలివితేటలు, ఈ మొద్దులకు లేదు. నువ్వు ఎద్దువా మొద్దువా? మొద్దువే. మొద్దు కాకపోతే ప్రార్థనకి తీసుకెళ్ళినప్పుడు 2 ఆటోలు వేసిన తర్వాత అంతా పాస్టర్ గారు ఎందుకు చూసుకుంటారు? ఎప్పుడు చూసుకోరు, మీరే చూసుకోవాలి. దేవుని కొరకు ఖర్చు పెట్టండి. అమ్మవారికి బలి ఇవ్వడానికి, తీర్థయాత్రలు తిరగడానికి డబ్బులు ఉంటాయి, కానీ దేవుని పని కొరకు ఖర్చు పెట్టడానికి ఉండవా? అందుకే ఆయన విచారిస్తున్నాడు, నేను ఎవరిని పంపుదును, మా నిమిత్తం ఎవరు పోవునని ప్రభు సెలవిస్తున్నాడు. మా నిమిత్తం ఏమన్నాడు ఆయన? మా నిమిత్తం. దేవుడు అంటే మా నిమిత్తం ఎవరు పోవును, ఎవరిని పంపుదును? ఎందుకు విచారం కలిగిందో తెలుసా? ఇంతమంది ఉన్నారు, ఎవరు వినరు నా మాట, నాకు తెలుసు. నా మాట వినకపోవుట ఏ బాల్యము నుండి మీకు వాడుక.
కానీ అటువంటి ప్రజలలో విధేయులైనట్టు వారు యెషయా, అబ్రహాము, దావీదు, బాలుడైన సమూయేలు, తండ్రి నీ దాసుడు ఆలకించుచున్నాడు, మాట్లాడు ప్రభు. ఎంత అద్భుతం అండి. కనుక పిల్లారా గమనించండి. నేను చాలాసార్లు గమనించాను, ఇటు విధేయత లేదు చాలామందికి. అర్థమవుతుందండి? కాబట్టి అవిధేయులుగా మిగిలిపోతారు. యెషయాలాగా, దావీదులాగా, అబ్రహాములాగా. అబ్రహాముని పిలిస్తామంటాడు ఆయన, అబ్రహామా నువ్వు ఆ ఊరు విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళిపోతా. అలాగే నన్ను వెళ్ళిపోతాడు అంతే. దావీదుని పిలిస్తే అలాగే, సమూయేలు పిలిస్తే అలాగనే, తర్వాత ఇంకా యెషయాను పిలిచిన, మోషేను పిలిచిన అలాగనే ఉంటారు. కనుక పిల్లారా ఇది నేర్చుకోండి. భక్తి అనుకుంటే 4 పాటలు పాడేసి ఏదో రూపాయో అర్ధ రూపాయో 100 రూపాయలు 10,000 ఎంతో కానుకేసి వెళ్ళిపోవడం కాదు భక్తి. మాట వినాలి, మాట వినాలి. నా మాట విందురని నేను ఎవరితో మాట్లాడతాను, వినాలి. వినండి అయ్యా, నా మాట వినండి అయ్యా. వినుట వల్ల మీరు నాకు విధేయులని నాకు తెలిసిపోద్ది. మాట మీరు వినకపోతే మీరు అవిధేయులని డిక్లేర్ అయిపోద్ది. అర్థమవుతుందండి? కనుక వినాలి, లోబడాలి, చెయ్యాలి. ఎవరు చేస్తారు? మా నిమిత్తం ఎవరు చేస్తారు? మా నిమిత్తం ఎవరు ఖర్చు పెడతారు? మా నిమిత్తం ఎవరిని పంపదను? ఎవరు పోతారు చెప్పండి? రూబేను నువ్వు వెళ్తావా? ఇస్సాకు నువ్వు వెళ్తావా? తిమోతి నువ్వు వెళ్తావా? అమ్మ నువ్వు వెళ్తావా? మా నిమిత్తం వెళ్తావా? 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 నువ్వు వెళ్తావా అంటావు. నేను కాదు, నేను కాదు, అది వెంకటలక్ష్మి వెళ్తుందిలే అని అనుకునే మనస్సు మనది. యెషయాకు అడిగితే పక్కోడికి అడిగారు అనుకో, ఉదాహరణగా విమల నువ్వు వెళ్తావా అని విమలాకు అడిగితే పక్క సువార్తమ్మ గారు ఉన్నారనుకో, అరే తనకు అడగడం ఏంటి అని సువార్తమ్మ దేవా నేనే వెళ్తాను అన్నట్టుగా ఫీల్ అయ్యాడు ఈయన. అర్థమైందా? ఎవరిని పంపుదునా అని అడిగారు. యెషయా నువ్వు వెళ్ళమని అల్లే, నేనున్నాను ప్రభువా, నన్ను పంపు. భక్తుని స్వరం అలా ఉండాలి.
అక్కడ గాడిదలు లేవా? గాడిదలు లేవా? బోల్డ్ అని గాడిదలు ఉన్నాయి. అవన్నీ యోగ్యమైన గాడిదలు కావు. ఎందుకు? అవిధేయుల దగ్గర ఉన్న గాడిదలు. విధేయులు గల గాడిద బేత్బగే బేతనియా ప్రాంతాల్లో ఉంది. అక్కడికి వెళ్ళి అది ఇప్పి తోలుకొని తీసుకురండి. గాడిదలు అందరి దగ్గర ఉంటాయి, కానీ దేవుని కొరకు ఇచ్చే గాడిదలు గల వానర్స్ కొంతమంది. సమయం ఒక సంవత్సరానికి ఒక 2 సార్లు 3 సార్లు మీ దగ్గర గాడిదలు ఉంటాయి. ఏంటా గాడిదలు? చెప్పండి, గాడిదలు మీ దగ్గర చెప్పు. ఏటయ్యా మీ దగ్గర ఉన్న గాడిద? గాడిద కాదు, రథం అనుకోపోని. రథం అంటే ఏటయ్యా? ఆ రథం కాస్త ప్రభువుకి అప్పగిస్తారా బాబు మా నిమిత్తం? వచ్చి ఎవరు అడగట్లేదు, అడగట్లేదు. ఏమయ్యా రుబేను, కొద్దిగా దేవుని నిమిత్తము ఆ రథమును కాస్త ఇస్తే ఏసే దాని మీద ఎక్కి క్రిస్మస్ చేసుకుంటారట. మా రథం పనిచేయదు, మా రథం పనిచేయదు. ఎవరి రథం పనిచేస్తుంది బాబు? ఆ యజ్రాశాస్త్రి రథం పనికోవచ్చు, లేదనుకుని మార్గ రథం పనికి రావచ్చండి. అంటే మాట వినకపోవడమే వాడుక. చిన్నప్పటి నుంచి ఫస్ట్ మాట విని వినగానే తిరస్కారం ఇక్కడ మొదలవుద్ది. కానీ యెషయాకు అడుగు, నేనున్నాను, నన్ను పంపు, నేను చేస్తానంటాడు. అది విధేయుల లక్షణం, అది భక్తుల లక్షణం, అది పరిణితి చెందిన భక్తుల లక్షణం, అది వయసు వచ్చిన వారి ఆత్మీయతలో సంపూర్ణ సిద్ధి పొందిన వారి లక్షణం. పౌలుని అడుగు, సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడించాడు. మోషేని అడుగు, సమస్తాన్ని విడిచి వెంబడించేశాడు. పరిణితి, మెచ్యూరిటీ పొందిన వారు. మెచ్యూరిటీ ఫంక్షన్ మాత్రం కుంభాలు కుంభాలు తింటాం, ఆ మెచ్యూరిటీ అర్థం తెలియదు చాలామంది. స్పిరిచువల్ మెచ్యూరిటీ, ఆత్మీయ జీవితంలో పరిపక్వత పొందిన వారు ఎలా ప్రవర్తిస్తారో తెలుసా? ఇదిగో యెషయాల, మోషేల, పౌలుల, దావీదుల, అబ్రహాముల, నువ్వు వెళ్తావా బాబు, నువ్వు వెళ్తావా? వాళ్ళు నీళ్ళు బ్రతిమలాడి పెట్టన్నా, నేను వెళ్తానన్నా అని ముందుకు వచ్చిన వారేది? ఇదే వాక్యము వచ్చేవారు మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ అవిధేయత. బుద్ధి అటువంటిది, బాల్యము నుండి వ్యసనం, అలవాటు, వాడుక కదా. నా మాట వినకపోవడమే మీకు వాడుక కదా. అందుకే దేవుడు విచారిస్తున్నాడు, ఎవరిని పంపించాలి, ఎవరిని పంపించాలి, ఎవరిని పంపించాలంటే ఎవరిని పంపిస్తాం ఏటయ్యా, ఇంతమంది ఉన్నాం కదా, ఇంతమంది ఉన్నారనే సంగతి నాకు తెలీదు. మరి ఎవరెవరు కావాలి? వెళ్ళేవాడు ఉండాలిగా.
అని చెప్పేసరికి లేచాడు దిగ్గు, నన్ను పంపు ప్రభువా, నేనున్నాను, నీ నిమిత్తం పోవడానికి నేనున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. యోగ్యత ఉండాలండి దేవుని కొరకు. జీవితం అరిగిపోవడానికి, కరిగిపోవడానికి కూడా అర్హత, ఆ భాగ్యం దొరకాలి కదా. అర్థమైందా? ఏదో వాక్యాలు చెప్పేసి మిమ్మల్ని మభ్య పెట్టడానికి కాదు, వాక్యం వివరిస్తున్నాను, గమనించండి. వారు తమ తమ బుల్లెట్ల మీద ఎక్కి ముగ్గురు జ్ఞానులు కొండలు కొండలు దాటి దాటి ఫ్లైట్ల మీద, విమానాల మీద, రాకెట్ల మీద దాటి యేసయ్యని చూడడానికి వచ్చారు ముగ్గురు జ్ఞానులు. హల్లెలూయా. నిజమండి, ఆ కాలములో అదే బుల్లెట్ వాళ్ళకి, అర్థమవుతుందా? ఆ కాలంలో అదే విమానం, ఆ కాలంలో అదేనండి పెద్ద బస్సులు, బెంజ్ కార్లు అవే వాళ్ళకి. దేవుణ్ణి చూడ్డానికి, దేవుణ్ణి పూజించడానికి అలా ఎక్కెళ్ళారు. ఆ ముగ్గురు జ్ఞానులు యేసయ్యని దర్శించే టైములో విమానాలున్నా బెంజ్ కార్లున్నా వేసుకొని వెళ్ళి చూస్తారు. హల్లెలూయా. మనం బెంజ్ కారుకి పెట్రోల్ ఎంత, బెంజ్ కారుకి పెట్రోల్ ఎంత, అద్దె ఎంత వస్తుంది అని అంటాం, అవునా కాదా? కనుక ప్రియులారా, అందుకే విచారం ఏమనంటే, నేను ఎవరిని పంపుదును, మా నిమిత్తం ఎవరు పోతారు? నా మనసులో ఒక ఉద్దేశం ఉంది, అది నెరవేరాలి, మీరు వెళ్తారా? చాలామంది ఉన్నారు, అందరికీ వినబడదు ఈ స్వరం. పరిపక్వత చెందినటువంటి సూలమ్మితి కన్యకకు మాత్రమే వినబడుతుంది. ఏమంటది ఆమె? ఆలకించుడి ప్రియుని స్వరము. అటువంటి స్వరాన్ని వినగలిగేటటువంటి వ్యక్తి యెషయా, దావీదు, అబ్రహాము, మోషే, పౌలు. మరి నువ్వెందుకు కాకూడదు? వచ్చే సంవత్సరం అవుదామా అండి? చెప్పండి చెప్పండి, వచ్చే సంవత్సరం అవుదామా? లెక్కలేటండి దేవుని కొరకు. దేవుని కొరకు జీవించేటప్పుడు లెక్కలేటు చెప్పండి. నేనైతే నా జీవితాన్ని అర్పించేసుకున్నా. ఎందుకు తెలుసా? నా దేవుడి కొరకు. ఇక ఉద్యోగం కానీ, చదువు కానీ, ఆయుష్ కానీ, బలము కానీ, అన్నీ కూడా నాకున్న ఆస్తి కానీ అంతా దేవుని కొరకే ఉండాలి. ఈ విషయాన్ని నేను చెప్తే మరి ఇబ్బంది పడతారేమో పిల్లలు. మా పిల్లలకి ఏమవుతుందో నేను ఆలోచించలే. ముందుగా దేవుని కొరకు చేద్దాం చేద్దాం అనుకుని జీవించే ఇప్పటికి అలా జీవిస్తున్నా. కానీ దేవుడు మా పిల్లల పట్ల కృప చూపి వాళ్ళకు కూడా కొంతవరకు సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు కదా. నేను గాలికి వదిలేస్తే, పిల్లల్ని వదిలేసి దేవుడు పని చేస్తే ఆయన ఊరుకుంటాడా?
ఊరుకోడు కదా. నీ పిల్లలు కూడా నువ్వు చూడాలి కదని నాకు నా పిల్లలు కూడా బలపరుస్తాడు ఆయన. దేవునికి ఇచ్చి ఎవరు చెడిపోలేదు, దేవుని కొరకు బ్రతికి ఎవరు కూడా పాడైపోలేదు, దీవించబడ్డారు, చరిత్రలో నిలబడ్డారు, చరిత్రను సృష్టించారు. కనుక పిల్లారా, కాబట్టి వారి చరిత్రలు మనం చదువుతున్నాం ఈరోజు. చరిత్ర సృష్టిస్తావో చరిత్రహీనుడిగా మిగులుతావో. వారి బైబిల్ గ్రంథాల్లో ఎందుకు రాయబడింది? బైబిల్ గ్రంథములో వారి పేర్లు ఎందుకు రాయబడింది? మన పేర్లు జీవ గ్రంథములో రాయబడాలి. మనం చేసిన క్రియలు కూడా దేవుని సముఖంలో ఉన్న గ్రంథాల్లో రాయబడాలంటే ఆయా సమయాల్లో దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాల్ని వినియోగించుకుంటూ చేయాలి. అది భక్తిలో అనివార్యమైన కార్యం. విశ్వాసం ఉంటే చాలదు, విశ్వాసం క్రియలతో కూడినదై ఉండాలి. లేకపోతే నీ భక్తి ఏదో అంతంత మాత్రాన లోకమంతా నమ్ముతా దేవునికి ఇస్తే మంచోడని, ఇవ్వకపోతే దెయ్యం అంటాడు లోకం. మరి నువ్వు కూడా ఆ దేవునికి ఏదో ఇద్దామో చేద్దామో అనే మనసు లేక అసలు దేవుడే నాకు ఇవ్వాలి, దేవుడి కొరకు నేనేం ఖర్చు పెట్టను, నేనేం చేయనంటే ఇక ఇంకేం నీ వల్ల దేవునికి, సమాజానికి, సంఘానికి ఒరిగేదేముంది? నీ వల్ల ఏముంది చెప్పు. కాబట్టి మీరు మనము దేవుని స్వరాన్ని విని నేనున్నాను తండ్రి నన్ను పంపు అనే మనసు మన తుది శ్వాస వరకు ఉంటే మనం ధన్యులమవుతాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. ప్రభు అయిన యేసు.